రామప్ప ఆలయాన్ని చూసి ప్రపంచ సుందరీమణులు ఫిదా అయ్యారు. ఆలయంలో శిల్పకళను చూసి తన్మయత్వం చెందారు. భారతీయ సంస్కృతి ఉట్టిపడేలా చీరలు ధరించి నుదుట కుంకుమ బొట్టుతో అందాల భామలు ఓరుగల్లులో సందడి చేశారు. వేయి స్తంభాల గుడి, రామప్పలోని సదాశివుణ్ణి దర్శించుకుని ఆధ్యాత్మిక ఆనందంలో మునిగిపోయారు. వరంగల్ కోటతో ప్రాచుర్యాన్ని తెలుసుకున్నారు. నోరూరించే వంటకాలు ఆస్వాదించి చారిత్రక నగరి పర్యటన మధురానుభూతుల్ని మిగిల్చిందని సంతోషం వ్యక్తం చేశారు.
ప్రపంచ సుందరీమణుల ఓరుగల్లు పర్యటన ఆద్యాంతం సరదాగా సందడిగా సాగింది. తెలుగుదనం ఉట్టిపడేలా వస్త్రాలు ధరించిన ముద్దుగుమ్మలు ఓరుగల్లును చుట్టేశారు. కాకతీయుల కట్టడాల వైభవాన్ని, వారసత్వ సంపద విశిష్టతను తెలుసుకున్నారు. కాకతీయ శిల్పకళా నైపుణ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. వివిధ దేశాలకు చెందిన యాభై ఐదు మంది సుందరీమణులు రెండు బృందాలుగా ఓరుగల్లులో పర్యటించారు. ప్రజాప్రతినిధులు, అధికారులు వారికి అడుగడుగునా ఆత్మీయ స్వాగతం పలికారు. బతుకమ్మలు, డప్పు వాయిద్యాలు, సంప్రదాయ నృత్యాలతో సాదర స్వాగతం పలికారు. వరంగల్లో పర్యటించిన సుందరీమణుల తొలి బృందం వేయి స్తంభాల గుడిని దర్శించుకుంది. ఆలయ ఆవరణలోని కోనేరును పరిశీలించారు. వేయి స్తంభాల ఆలయ ప్రాశస్త్యం, చరిత్ర అడిగి తెలుసుకున్నారు. ఆలయం ఆవరణలోని నంది విగ్రహం వద్ద ఫోటోషూట్లో పాల్గొన్నారు. కళ్యాణ మండపాన్ని దర్శించుకున్నారు. ప్రధాన ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసిన సుందరీమణులు స్వామికి అభిషేకాలు చేసి పూజలు నిర్వహించారు. దర్శనమనంతరం వేద పండితులు సుందరీమణులకు ఆశీర్వచనాలు, తీర్థప్రసాదాల్ని అందజేశారు. అనంతరం వరంగల్ కోటను సందర్శించిన అందాల భామలు కోట నలువైపులా కలియ తిరిగారు. కాకతీయ కళాతోరణం వద్ద ఫోటోలు దిగారు. కోటలో ఏర్పాటు చేసిన ఫ్లియా మార్కెట్ను సందర్శించారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చేనేత కలంకారీ దర్రీస్, జీఐ ట్యాగ్ పొందిన చపాటా మిర్చి ప్రత్యేకతల గురించి అధికారులు వారికి వివరించారు. కాకతీయ సామ్రాజ్య కళా వైభవానికి, శిల్పకళా నైపుణ్యానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలిచిన ఖిలా వరంగల్ కోటను చూసి తన్మయత్వం చెందారు.